కడప జిల్లా కలెక్టరేట్‌లో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో Rotary Club district governor doctor Sadhu Gopalakrishna ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ సాధు గోపాలకృష్ణ చేనేత పరిశ్రమ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ, ఈ రంగం అభివృద్ధి కోసం ప్రభుత్వాలు, సంస్థలు మరియు ప్రజలు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీ శివశంకర్ ఐఏఎస్ మాట్లాడుతూ, చేనేత కార్మికులు సమాజానికి అందిస్తున్న సేవలు అమూల్యమని, వారి సమస్యలను పరిష్కరించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. అలాగే జాయింట్ కలెక్టర్ మేడం అదితి సింగ్ చేనేత ఉత్పత్తులను ప్రోత్సహించడానికి మరింత సహకారం అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఇతర ప్రముఖులు, ప్రభుత్వ అధికారులు మరియు చేనేత కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పలువురు చేనేత కార్మికులు తమ అనుభవాలను పంచుకున్నారు.
పాల్ పాల్ మన జాతీయ నేత గాంధీజీ పిలుపు మేరకు లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, తర్వాత ముగ్గురు కూడా లాల్ బాల్ పాల్ లేదు, వాళ్ళ కలిసి ఈ కార్యక్రమాన్ని జాతీయ ఉద్యమంగా చేశారు. ఖాదీని ముందుకు తీసుకెళ్లారు. చేనేత రంగం ఇప్పుడు వ్యవసాయ రంగం తర్వాత అత్యధిక ఉపాధి అవకాశాలు కల్పించేది చేనేత రంగం. తక్కువ పెట్టుబడితో ఎక్కువ మందికి ఉపాధి కల్పించే రంగం ఒకటే చేనేత రంగం. ఆ చేనేత రంగం గతంలో మనం చూస్తే 2023-24 సంవత్సరానికి ఇప్పుడు 28 లక్షలకు పడిపోయారు. 45 లక్షల మంది ఉన్నటువంటి కార్మికులు దాంట్లో తగ్గిపోతా జరుగుతూ వస్తుంది. అది దానికి కారణాలు ఎన్నో ఉన్నాయి. అయితే మన ప్రపంచవ్యాప్తంగా చేనేత ఉత్పత్తులు ఎగుమతులు చేసే దాంట్లో భారతదేశం 95% మన యొక్క ఉత్పత్తుల్ని అన్ని దేశాలు ఉపయోగిస్తున్నారు. అది గర్వకారణం. ఈ ఇప్పుడు కూడా ఐడెంటిటీ మనం కాపాడుకోగలుగుతున్నాం. 2023 సంవత్సరంలో దాదాపు 11.7 బిలియన్ డాలర్లు, అంటే దాని ఇండియన్ రూపీస్లో అయితే 93,931 కోట్ల రూపాయలను మనం ఎగుమతి చేయడం జరిగింది చేనేత వస్త్రాల ద్వారా. సో దాన్ని మనము ఇంకా ద్విగుణీకృతం చేసి బలోపేతం చేయాలి. 2015లో మన నరేంద్ర మోడీ గారు ఈ 1905లో జరిగిన ఈ ఆగస్టు 7 దాన్ని పురస్కరించుకొని జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని జాతీయ చేనేత దినోత్సవంగా చెన్నైలో మొదలుపెట్టారు. ఈరోజు 10వ సంవత్సరం చేసుకుంటున్నాము. సో ఈ కార్యక్రమం సందర్భంగా మనం చేనేతలకు చేయూతనివ్వాలి, వాళ్ళకి ఆర్థిక పరిపుష్టి కల్పించడానికి కావాల్సిన అన్ని ప్రోత్సాహాలు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం చేయాలి, చేస్తున్నారు. అయితే దాన్ని ఇంకా ప్రతి ఒక్కరు కూడా ద్విగుణీకృతం చేయాలి అని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా. యువతకు ఇప్పుడు National Fashion Technology, National Institute of Fashion Technology దాదాపు 16 ఉన్నాయి. 28 చేనేత సేవా కేంద్రాలు ఉన్నాయి. అన్ని చోట్ల ఈ కార్యక్రమం ఈరోజు వేడుకలు జరుపుకుంటారు దేశవ్యాప్తంగా. ఎగ్జిబిషన్స్ కానీ, ఎక్స్పోస్ కానీ, ఈ ఉత్పత్తులు అన్ని ప్రదర్శనలు కానీ జరుగుతున్నాయి. కాబట్టి వీటికి మన ఉత్పత్తులకి తగిన గిరాకీ డిమాండ్ కావాలంటే ప్రజల్లో కూడా ఇప్పుడు అప్పుడైతే జాతీయ ఉద్యమం చేసినట్లుగా ప్రతి ఒక్కరు కూడా చేనేత వస్త్రాలను ధరించాలి అనేటువంటి ఒక మనం ఆ నియమం, ఒక ప్రతిజ్ఞ తీసుకోవాలి. అది ప్రతి శనివారం రోజున మేము ఒకటి కల్చరల్ డ్రెస్ వేసుకుంటాం. మా గవర్నర్స్కి అమెరికాలో ఒక ట్రైనింగ్ జరిగింది. జరిగితే ఒకరోజు కల్చరల్ నైట్ సందర్భంగా ఎవరికి సాంస్కృతిక రిప్రజెంట్ చేసి వాళ్ళు డ్రెస్సులు వేసుకుని వచ్చారు. మేము ఆంధ్రప్రదేశ్ నుంచి నేను, విజయనగరం నుంచి ఒక డాక్టర్, మేము ఇద్దరం మాత్రం మన పంచకట్టులో వెళ్ళి పట్టు చీరలో మా ఆవిడ వెళ్తే అందరూ వచ్చి చాలా అట్రాక్షన్గా బాగుందని ఫోటోలు తీసుకున్నారు. మాకే ఆశ్చర్యం వేసింది, అంత ఉందా అని మనం. సో మన తెలుగువాడి వాడి వేడి అనేది పంచకట్టులో ఉంది. పంచకట్టులో ఉన్న సుఖం ఇరుకు ప్యాంటులో ఉంది అనే ఒక పాట ఉంది. మీరు ఆత్రేయ గారి పాట వినుంటారు. గాలిలోనా తేలిపోయే చీర కట్టిన చిన్నదాన, జిలుగు వెలుగుల చీర శిల్పం ఎలా వచ్చినో చెప్పగలవా, చిరుగు పాతుల బరువు బతుకుల నేతగాళ్ళే నేసినారు, చాకిరొకటి సోక్యమొకటి సాగదింకా తెలుసుకొని ఆత్రేయ ఎప్పుడో రాశారు. కాబట్టి ఈరోజు మనము చేనేతలు ప్రోత్సహించాలి. మన కలెక్టర్ గారు చాలా ప్రోయాక్టివ్గా ఉన్నారు. ఆయన వచ్చిన ఒక నెలలోనే ఇంత మంచి యాక్ట్ చేశారంటే really hats off to him sir, we support you. And as a chartered అకౌంటెంట్గా గత 40 సంవత్సరాలు నేను ఆ వృత్తిలో ఉన్నాను. ఒక గవర్నర్గా కూడా ఎవరైనా కొన్ని క్లస్టర్స్ కొన్ని ఐడెంటిఫై చేసి ఇప్పుడు అన్నారు. ఇప్పుడు ధర్మవరము, కమలాపురము, వేపరాల, ప్రొద్దుటూరు, దొరసానిపల్లి అట్లా కొన్ని గ్రామాలను ఐడెంటిఫై చేసి అక్కడ కొందరిని బెనిఫిషరీని ఐడెంటిఫై చేసి వాళ్ళ క్లస్టర్ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్స్ని ఎక్స్పోర్ట్ మనము పెట్టడానికి, ఎస్టాబ్లిష్ చేయడానికి ఏదైనా ఒక ప్రాజెక్ట్ను ఏర్పాటు చేసి అట్లా చేసిన వల్ల మన అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. తర్వాత మనం కూడా వాటిని ప్రోత్సహించినట్టు అవుతుంది. అట్లాగే వాళ్ళ ప్రోడక్ట్స్ కూడా మనం ఒక ఇప్పుడు ఆల్రెడీ 6 ప్రోడక్ట్స్కి ఎంతో మనకి గ్లోబల్ ఐడెంటిటీ ఉంది, ఈ ఐడెంటిటీ ఉంది. అట్లా వాటిని ఇంకా పెంచుకోవాలి మనం. అంటే ఈ ప్రోడక్ట్గా ప్రొడక్షన్ అన్నమాట. సో అది జిఐ అంటారు. సో ఆ ఇండికేషన్, అది గ్లోబల్ ఇండికేషన్ వచ్చేలాగా మనం ప్రోత్సహించాలి. తర్వాత నా వంతుగా సార్ కూడా చెప్పినట్లు హ్యాండ్లూమ్ నాగరాజు గారు, వాళ్ళు PMEGP scheme ఉంది, 50 లక్షల వరకు పెట్టుకుంటే వాళ్ళకి 35% సబ్సిడీ వస్తుంది. District industry centre general manager గారు ఉన్నారు ఇక్కడ, ఏపీఐఐసీ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి అలాట్మెంట్ టెక్స్టైల్ పార్క్ ఒకటి అక్కడ వస్తుంది. ప్రొద్దుటూరులో గతంలో పెట్టారు, అది ఎందుకో ఆగిపోయింది. ఇట్లా కొన్ని ఐడెంటిఫై చేసి టెక్స్టైల్ పార్క్స్ను ఏర్పాటు చేయడము, తర్వాత వాళ్ళ ఉత్పత్తులకు డిమాండ్ కలిగేలాగా సహకార సంఘాల ద్వారా వాటిని కొనుగోలు చేయడము. కొన్ని ఏంటంటే హ్యాండ్లూమ్స్ ప్రోత్సహించాలి. మళ్ళీ పవర్ లూమ్స్ వచ్చి హ్యాండ్లూమ్స్ కొంత దెబ్బతిన్నాయి. సో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని చేనేత వృత్తులకు ఆర్టిఫిషియల్ అంటే మన అగ్గిపెట్టెలో చీర నేసేంత నైపుణ్యమైనటువంటి తెలివితేటలు ఉన్న మన నేతన్నకు ఎంత తెలివి ఉండాలండి. అందులో డిజైనింగ్ మీరు అందరూ చూసారు, పద్మశ్రీ అవార్డులు వచ్చాయి, గజం గోవర్ధన ఇట్లా కొందరందరికీ కూడా వెంకటగిరిలో వాళ్ళు నేసినందుకు అని జాతీయ నాయకుల చిత్రపటాలు అయితేనేమి, రామాయణ కానీ తిరగడానికి చీరలలో నేయగలిగారు. ఎంత నైపుణ్యం ఉన్న వాళ్ళు, కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ మనసు పెట్టి ఏకాగ్రత చేస్తేనే నేయగలరు. కాబట్టి రైతున్న తర్వాత నేతన్న కూడా మనం సపోర్ట్ చేయాలని ఈ విధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి నాకు ఈ అవకాశం కల్పించినందుకు నా వంతుగా భవిష్యత్తులో చేసే కార్యక్రమంలో నేను పాలు పంచుకొని సపోర్ట్ చేస్తానని సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
సాధు గోపాలకృష్ణ గారు, ధన్యవాదాలండి. కార్యక్రమంలో పాల్గొని అమూల్యమైన మాటలు అందించినందుకు. ఈనాటి సభ.